హాయ్ అండి. మొత్తానికి సముద్రం కాడకు వచ్చాం వైజాగ్. ఇదేనండి ఆర్కే బీచ్లో పార్క్. రెండు పార్క్ చూపిస్తాను. అది అక్కడ చూడండి అటు, అది పిల్లలు అక్కడ ఉయ్యాల ఊగుతున్నారు అక్కడ. కావాలితే మీరు కూడా ఉయ్యాల ఊగొచ్చు అక్కడ. ఇటు వచ్చామనుకో, ఇలా అయితే బాబాయ్ సముద్రం కొంచెం పెరిగిందండి. ఓయ్. పార్కులో చాలామంది ఆడుకుంటున్నారు, మనం కూడా ఆడుకోవచ్చు. కొత్త కొత్త ఫుట్బాల్ తెచ్చుకోవాల్సిందే, ఫుట్బాల్ ఆడుకుందాం. ఆ సముద్రం చూడండి, అది అక్కడ నుంచి ఇక్కడ దాకా ఇదంతా సముద్రమే, మంద కదలండి. ఫైనల్గా ఇక్కడ డాల్ ఉందండి బొమ్మ. ఈ బొమ్మ మీద కాసేపు పడుకోవచ్చు ఒళ్ళో. అలా పడుకుని నిద్ర అయిన తర్వాత చూసారుగా. ఇక్కడ ఒక చేపల పట్టు ఆయన ఉన్నాడు, పడవ మీద ఎక్కాడు, పడవ ఎక్కి హు అంటున్నాడు. ఫుట్బాల్ కూడా ఆడుకోవచ్చాను ఇక్కడ. మీకు విషయం చెప్పాలండి సముద్రం గురించి. ఏమన్నా గమనిస్తున్నారా సముద్రాన్ని? వర్షాకాలం కదండి, సముద్రం పెరిగిపోయింది, ఎదరగంట వచ్చేసింది. అదిగో చూడండి, అదిగో ఎక్కడో ఉండే సముద్రం దగ్గరగంట వచ్చేస్తుంది. సముద్రం వాటర్ పెరిగిపోయింది. అవునండి బాబు, చూడండి మీకే అర్థమవుద్ది. అదిగో చూడండి, ఎంత ఉండే సముద్రం ఎంత అయిపోయింది, బాగా పెరిగిపోయింది. సముద్రం మీద ఎక్కువ వానొద్దు కదా వర్షాకాలం, నీళ్ళు ఎక్కువైపోయి సముద్రం బాగా పెరిగిపోయింది. అదిగో చూడండి, అల్ల ఇక్కడ దాకా వచ్చేస్తున్నాయి. కొంచెం నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్ చేయండి. బాయ్ అండి.